మనకి నోట్లో ఇన్ఫెక్షన్స్ ఉండవు, కానీ నోరంతా స్మెల్ వస్తుంది. మనం ఏం చేసినా కూడా స్మెల్ తగ్గట్లేదు, కానీ ఆఫీస్లో వర్క్ చేసుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. సో వీళ్ళందరికీ కూడా నేను ఈరోజు ఫ్యూ టిప్స్ చెప్తాను, వాటిని ఫాలో అవ్వండి. నోట్లోంచి దుర్వాసన లేకుండా మీరు హెల్తీగా ఉంటారు, హ్యాపీగా గుడ్ స్మైల్తో అందరితో మాట్లాడగలుగుతారు. ఫస్ట్ టిప్ ఏంటంటే మీరు రెండు పూట్ల బ్రష్ చేయాలి. సెకండ్ టిప్ ఏంటంటే నాలుకని గీసుకోవాలి. మూడో టిప్ ఏంటంటే స్ట్రాంగ్ ఫ్లేవర్స్ ఉన్న ఆనియన్స్, గార్లిక్ లాంటివి డే టైంలో అవాయిడ్ చేయాలి. మూడోది షుగర్ ఫ్రీ గమ్స్ అనేవి ఆఫ్టర్ ఎవ్రీ మీల్ కొంచెంసేపు చూ చేసి ఊసేయడం వల్ల మీ మౌత్ ఫ్రెష్గా ఉండడంతో పాటు మీ డైజెస్టివ్ ఎంజైమ్స్ కూడా తొందరగా రిలీజ్ అయ్యి డైజెషన్ ప్రాసెస్ కూడా స్పీడప్ అవుతుంది. నాలుగోది క్రంచీ ఫుడ్స్ లాంటివి డేలో అప్పుడప్పుడు అలా తింటూ ఉండాలి, లైక్ క్యారెట్స్ అండ్ యాపిల్స్. వీటి వల్ల ఏమవుతుంది అంటే సెల్ఫ్ క్లెన్జింగ్, అంటే పళ్ళ మధ్య ఇరుక్కున్న ఆహారాన్ని, పళ్ళపైన పేరుకుపోయిన పాచిని నీట్గా తీసేస్తూ నోటిని, పళ్ళని, నాలుకని ఈ ఫుడ్స్ అనేవి ఫ్రెష్గా ఉంటాయి. అండ్ అప్పుడప్పుడు వాటర్ని సిప్ చేస్తూ ఎల్లప్పుడూ హైడ్రేటెడ్గా ఉండాలి. ఈ టిప్స్ అన్ని పాటించిన తర్వాత కూడా మీకు నోట్లో స్మెల్ వస్తే డెఫినెట్గా డాక్టర్ హెల్ప్ తీసుకోవాల్సిందే. అదర్వైజ్ మీ నోట్లో స్మెల్ లేకుండా నేను చెప్పిన ఈ సింపుల్ అండ్ ఈజీ టిప్స్ని ఫాలో చేయడం వల్ల మీ నోట్లో స్మెల్ లేకుండా ఫ్రెష్ బ్రీత్తో మీరు రోజంతా హ్యాపీగా మీ పర్సనల్ లైఫ్లోని, ప్రొఫెషనల్ లైఫ్లోని ముందుకు వెళ్ళొచ్చు.